Hi friends, how are you? Dave is here. Shall we watch a little turtle story today?
ఒక ఊరి మధ్యలో ఉన్న చెరువులో రెండు బాతులు, ఒక తాబేలు మంచి స్నేహితులు. ఎప్పుడూ కలిసి మాట్లాడుతూ, కలిసి ఆడుతూ స్నేహంగా జీవించేవి. ఒకరోజు ఆ చెరువు నీరు తగ్గడం మొదలైంది. నీరు రోజురోజుకూ తగ్గిపోతుండటంతో బాతులు, తాబేలు చింతపడ్డాయి. ఇప్పుడు ఏం చేద్దాం, ఎక్కడికి వెళ్దాం అంటూ ఆలోచించాయి. అందులో ఒక బాతుకి ఓ ఆలోచన వచ్చింది. ఇక్కడ ఉండటం వల్ల ప్రయోజనం లేదు. పక్క గ్రామంలో మంచి చెరువుంది. అక్కడికి వెళ్ళిపోదాం. అది సరేనని రెండో బాతు చెప్పింది. అవి మాట్లాడింది విన్న తాబేలు అడిగింది, స్నేహితులారా, నన్ను విడిచిపెట్టేసి మీరే వెళ్ళిపోతారా? నన్ను కూడా తీసుకెళ్ళండి. బాతులు చెప్పాయి, మాకు పర్వాలేదు, కాని మేము ఎగరగలం. నీకు ఎలా సాధ్యం? తాబేలు వెంటనే చెప్పింది, మీరు నన్ను మోసుకెళ్లాల్సిన పనిలేదు. ఒక కర్ర తీసుకురండి. మీ ఇద్దరూ ఆ కర్ర రెండు చివరలు పట్టుకోండి. నేను మధ్యలో నా పళ్లతో బిగించి పట్టుకుంటాను. మీరు ఎగిరితే నేను మీతో వస్తాను. బాతులు హెచ్చరించాయి, ఒక్క జాగ్రత్త, ఎగురుతున్నప్పుడు నువ్వు నోరు తెరిస్తే కింద పడిపోతావు. కింద రాయి ఉంటే ప్రాణమే పోతుంది. తాబేలు అహంకారంగా చెప్పింది, అలా నేను నన్ను నేను కష్టంలోకి నెట్టుకుంటానా? ఎటువంటి సమస్య రాదు. ముగ్గురు అలాగే బయల్దేరారు. బాతులు రెండు వైపులా కర్ర పట్టుకుని తాబేలు మధ్యలో వేలాడుతూ ఎగురుతుండగా ఆ దృశ్యం చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయి చప్పట్లు కొట్టారు. ఆ శబ్దం విని తాబేలు ఉప్పొంగిపోయింది. ఆ ఆనందంలో అలా నోరు తెరిచి గర్వంగా చెప్పబోయింది, చూశారా, నా ప్రతిభ చూసి అందరూ ఎలా. అంతలోనే పట్టు వదిలి కింద రాయిపై పడిపోయి అక్కడికక్కడే మృతి చెందింది. తన నోటి వల్లనే కొందరు తమకి నష్టాన్ని తెచ్చుకుంటారు. ఏ పని అయినా చేయటానికి ముందు బాగా ఆలోచించాలి. లేకపోతే ఈ అవివేకి తాబేలు పరిస్థితి అవుతుంది.
ఈ కథ మీకు నచ్చితే like, share, subscribe. Bye friends.